ఈ వృశ్చిక రాశి వారికి స్త్రీలకి ఏమిటి స్వభావం, వీళ్ళ యొక్క స్వభావం, వీళ్ళ యొక్క లక్షణాలు ఏమిటి, వీరి ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు మొత్తం ఈ పన్నెండు రాశుల్లోకి వెళ్ళా కూడా చాలా యాక్టివ్గా ఉంటారనమాట. అంటే మందగమన అన్నట్టు కాకుండా ఎక్కడో వ్యక్తిగత జాతక చక్రంలో శని యొక్క దృష్టి ఉంటే తప్ప వాళ్ళు స్లోగా ఉంటారు తప్ప, జనరల్గా ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా స్పీడు, చాలా యాక్టివ్. ఎంత స్పీడ్గా ఉంటారంటే ప్రేమలో అంత స్పీడ్గా పడిపోవడం జరుగుతుంది. అదే వాళ్ళు నచ్చకపోతే అంతే స్పీడ్గా ఎస్కేప్ అయిపోతారనమాట. వాళ్ళు ఒకటే చెప్తారు వాళ్ళ యొక్క ఆలోచన విధానంలో ఏమని అంటారంటే, మేము అందరితోనూ మాట్లాడతాం, ఎక్కడైనా తేడా వచ్చినట్లయితే అక్కడి నుంచి జంపు, మేము ఎస్కేప్ అయిపోతాం అని అంటూ ఉంటారనమాట. అలాగే వృశ్చిక రాశి వారికి సహజంగా ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశికి అధిపతి కుజుడు కదా, మరి ఆ కుజుడు సైన్యాధ్యక్షుడు కదా, అందువలన దేవసేనక వల్లికి మరి భర్త కనుక ఆ యొక్క కుజగ్రహ ప్రభావం వలన ఈ వృశ్చిక రాశి స్త్రీలు ఎక్కువగా వీళ్ళు చాలా ధైర్య సాహసాలతో ఉంటారు. అయితే వీళ్ళకు over talkative nature, over analytical nature ఎక్కువగా ఉంటుంది. అంటే ఎంత డీప్గా అవతల పరిచయమైనటువంటి వ్యక్తిని ఒకటి రెండు రోజులు అయిందో లేదో వాళ్ళ గురించి డీప్గా ఆలోచించడము, తర్వాత ఓవర్ టాకెటివ్, వాళ్ళతో ఓవర్ టాకెటివ్గా వాళ్ళతో ఎంతసేపు కూడా మాట్లాడడం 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 ఈ విధంగా ఉంటారు. ఈ విధంగా వీళ్ళు మాట్లాడడం వలన అవతల వాళ్ళకి పలచనవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే అవతల వాళ్ళు అంటే ఎవరు? కుటుంబ సభ్యులు. ఎవరితో మాట్లాడుతుంది? వాళ్ళ అమ్మతోనే కదా, వాళ్ళ నాన్నతోనే కదా, వాళ్ళ తమ్ముళ్ళతోనే కదా, వాళ్ళ స్నేహితులతోనే కదా అని అనుకోరు వాళ్ళు. అంతే ఆ విధంగా ఈ యొక్క vruschika rashi వారి యొక్క వాక్ ప్రవాహం అనేటటువంటి దానికి అడ్డుకట్ట వేసేటటువంటి మనగాడెవడు లేడనమాట. ఆ తర్వాత ధైర్యంగా వీళ్ళు డిక్టేట్ చేసి అవతల వాళ్ళని బ్రతిమాలుకొని పనులు చేయించుకోవడం ఉండదు వీళ్ళ దగ్గర. vruschika rashi వాళ్ళు ఏంటంటే అవతల వాళ్ళని డిక్టేట్ చేసి ఈ విధంగా చెయ్యండి అని చెప్పి అడుగుతారు. ఉదాహరణకి ఇప్పుడు ఓపిక చాలా అంటే చాలా తక్కువ అనమాట వీళ్ళకి. ఎంత తక్కువ అంటే ఇప్పుడు వెళ్ళి ఏదో కోయంబేడులో, మెడ్రాస్లో ఉదాహరణకు ఒక హోటల్కి వెళ్ళారు మన తెలుగు వాళ్ళు. వెళ్ళి ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళకి తమిళ రాదు, వీళ్ళకి తెలుగు రాదు. అలా ఉన్నప్పుడు కూడా వాళ్ళ ధైర్యంగా వెళ్తారు, చక్కగా తినమని ఆర్డర్ ఇస్తారు, అన్నీ బాగుంటాయి. అయితే ఫ్యాన్ వేయి ఈ లోపల అని అడుగుతారు, డిక్టేషన్ అనమాట, డిక్టేటర్షిప్ చూపిస్తారు. పాపం అతను వేస్తాడు. ఆ తర్వాత వెంటనే పట్రా ఈ సాంబార్ పట్టరా ఇలా అనమాట, ఆర్డర్లు లాగా ఉంటాయన్నమాట. కానీ మనసు చాలా మంచిది ఈ వృశ్చిక రాశి స్త్రీలది. కాకపోతే ఈ చెప్పేటటువంటి విధానంలో కుజుడు ఎంతసేపు కూడా దూకుడు స్వభావం కాబట్టి దురుసుగా వీళ్ళు ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా చక్కగా ప్రేమగా మరి చక్కగా పిలుచుకోవడం అనేటటువంటిది, చూడడం అనేటటువంటిది, ఈ విషయాల్లో కూడా ఎక్కడా కూడా మనం మదనపడాల్సినటువంటి అవసరం లేదు. మనం ఉన్నా లేకపోయినా సరే మన పిల్లల్ని కనుక వాళ్ళ దగ్గర వదిలేసి మనం కనుక వెళ్ళిపోయాం అనుకోండి, ఏ ఫారిన్ కంట్రీలో ఉన్నా సరే మరి వాళ్ళు బ్రహ్మాండంగా చూసుకుంటారు. ఈ విధంగా వృశ్చిక రాశి వారు ఏంటంటే ఎంతసేపు కూడా పది మంది జనం కావాలా, పది మందికి కబుర్లు చెబుతూ ఉండాలా. ఆ విధంగా ఆ విధానంలో వీళ్ళు ఏం చేస్తారండి, అందరితోనూ మీరు మాట్లాడడం వల్ల మరి అవతల ఎవరికి ఎంత విలువ ఇవ్వాలి అనేటటువంటిది వీళ్ళకి తెలియదు. అయితే జాతకంలో వ్యక్తిగతంగా గురుగ్రహం మంచి బలంగా ఉంటే దానికి సంబంధించినటువంటి జ్ఞానం రావడం, ఆహా మనము వీళ్ళతో మాట్లాడుతున్నాం కొంచెం గౌరవప్రదంగా మనం ఉండాలి, మనం అలా బిహేవ్ చేయాలి, మనం అలా మాట్లాడుతూ ఉండాలి అనేటటువంటి విషయం కొంచెం లేటుగా ఈ యొక్క రాశి వాళ్ళకి తెలుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క vruschika rashi వాళ్ళకి తెలిసేది చాలా ఆలస్యంగానే తెలుస్తుంది అనమాట. అంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళు వెంటనే ఇప్పుడు ఉద్యోగాల క్యాంపస్ ఇంటర్వ్యూలు అవి పెట్టుకున్నారనుకోండి, ఇంజనీరింగ్ చదివారు వీళ్ళు, వీళ్ళు సెలెక్ట్ అవ్వడం అనేటటువంటిది కొంచెం కష్టమని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళని చూసి ఆ కంపెనీలే భయపడడానికే అవకాశాలు ఉంటాయి. కంపెనీ ప్రతినిధులు ఎవరైతే వచ్చారో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా వీళ్ళంతా సూపర్ ఫాస్ట్గా సూపర్ స్పీడ్గా వీళ్ళు మాట్లాడుతుంటే ఇటువంటి వ్యక్తులు మన దగ్గర సంవత్సరం పాటు ఉంటారా, జీవితాంతం ఉంటారా, ఉండరు కదా, అందువలన మనం వీళ్ళతో రిలేషన్ పెట్టుకోకూడదు అనేటటువంటి విధానంలో వీడి యొక్క సంభాషణ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. అలాగే vruschika rashi వారికి నరేందర్ మోడీ, నరేష్ ఇలాంటి పేర్లతో వీళ్ళకి జీవితాలు ప్రారంభం అవుతాయి. ఆ విధంగా ఎన్నో ఒడిదుడుకుల్ని వీరు ఎదుర్కొంటారు ఈ vruschika rashi వారు. ఒడిదుడుకుల్ని ఎదురు ఎదుర్కొని చివరికి సక్సెస్ అనేటటువంటిది కంపల్సరీ తీసుకొని ఇంటికి వెళ్తారనమాట. ఆ విధంగా ఈ యొక్క విద్యార్థులు అవనియండి, తర్వాత ఈ చదువుకున్నా చదువుకోకపోయినా కూడా వీళ్ళంతా కూడా ఈ స్త్రీలందరూ కూడా మరి సున్నితమైనటువంటి మనస్సు కలిగి ఉంటారు, కఠినమైనటువంటి సంభాషణ కలిగి ఉంటారు. వీళ్ళ అమ్మమ్మ గారు తాతయ్య గారుల దగ్గర వీళ్ళు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. తల్లిదండ్రుల దగ్గర వీళ్ళు ఎక్కువ పెరగడానికి ఇష్టపడరు అని మనం చెప్పుకోవాలి.
ఆ విధంగా ఈ వృశ్చిక రాశి వారి మరి చిన్నతనం నుంచి కూడా హాస్టల్స్లో పెరగడము, ఆ విధంగా ముందుకు వెళ్ళడము అనేటటువంటిది క్లియర్గా కనబడుతుంది అనుభవరీత్యా. కాబట్టి ఈ వృశ్చిక రాశికి మనకి నచ్చినటువంటి సంఖ్య ఎంత అంటే తొమ్మిది, అంటే వధువు సంఖ్య అనమాట. ఆ తర్వాత వీళ్ళ యొక్క లక్షణాల్లో దురుసు స్వభావమే కాకుండా, దూసుకెళ్ళిపోయేటటువంటి స్వభావమే కాకుండా మనకి సృజనాత్మకత అనేటటువంటిది క్లియర్గా కనబడుతూ ఉంటుంది అనమాట. ఈ వృశ్చిక రాశి వారికి ఇన్నోవేటివ్ ఐడియాస్ అనేటటువంటి వస్తాయి. అయితే ఏ విధంగా అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారో మరి అలానే ఉంటాము మేము అని అనుకుంటారు. కానీ కాలము ముందుకు లాక్కెళ్ళిపోతుంది మిమ్మల్ని అందరినీ కూడా, వార్ధక్య దశకు మనల్ని అందరినీ తీసుకువెళ్ళిపోతుంది అని అని చెప్పినా సరే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏమంటారంటే అదంతా ఎప్పుడో జరిగేది కదండి, మనకు ఇప్పుడు కాదు కదా అని చెప్పేసి వీళ్ళు స్పిరిచువల్గా కంటే కూడా వరల్డ్లీ డీడ్స్ మీద, వరల్డ్లీ విషయాల మీద ఆసక్తి అనేటటువంటిది పెడతారనమాట. ఆ విధంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అంతా కూడా మంచి పొజిషన్స్లోకి వెళతారు. మరి ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా వీళ్ళకి రా ఈ రాశి వారికి ముందుకి వెళ్ళడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయన్నమాట. ఆ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి మహిళలకి భర్త వేరే చోట, భార్య వేరే చోట ఉద్యోగాలు చేస్తున్నాము అని మాకు రిలీఫ్ లేదు అని అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వృశ్చిక రాశి మా అందరికీ కూడా అందుబాటులో ఈ గురుగ్రహం అనేటటువంటిది రాదనమాట. కానీ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే గురువు అనేటటువంటి గ్రహం యొక్క బ్లెస్సింగ్స్ అనేటటువంటి వీళ్ళకి పుష్కలంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు ఏ పని చేసినా సరే నిజాయితీగా వీళ్ళు పని పూర్తి చేయడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే డబ్బుల విషయంలో వచ్చి కూడా వీళ్ళు ఎవరిని కూడా ఏమీ అనరన్నమాట. వాళ్ళ యొక్క బ్రతిమాలుడు అనేటటువంటి పద్ధతుల్లోనే వృశ్చిక రాశి వారు తమ తమ కార్యాలను అనేటటువంటివన్నీ కూడా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ తో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆధిపత్యం ఉన్నటువంటి సంఖ్య ఏమిటి, అనుకూలమైన సంఖ్య ఏమిటి అండి అంటే తొమ్మిది. అలాగే అనుకూలమైనటువంటి రంగు ఏమిటి అని అంటే రెడ్ కలరు. ఒకటి తొమ్మిది ఈ యొక్క సంఖ్యల్లో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి లక్కీ సంఖ్యలు. కాబట్టి ఈ ఈ రాశి వాళ్ళు ఎవరైతే బళ్ళు కొంటున్నారో, కార్లు కొంటున్నారో ఇటువంటి వాళ్ళంతా కూడా ఒకటి తొమ్మిది నెంబర్లు తీసుకుని వీళ్ళు కొనుక్కోవచ్చు. అలాగే రెడ్ కలరు అనేటటువంటిది వీళ్ళ ఫేవరెట్ కలరు. అలాగే వీళ్ళకి ఫేవరెట్ ఫ్లేవర్ కూడా రెడ్డిష్ అనమాట. అందువలన గులాబీలో తోట వీళ్ళకి పెంచాలా, ఒక గార్డెన్ని పెంచాలా, నేను ఒక హైఫై రేంజ్లో ఉండాలి అనేటటువంటి పద్ధతిలో నిరంతర కృషి ఇవ్వలరు అనమాట. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా వీళ్ళు పనులు చేసుకుంటూ వెళుతూ గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిని వీరి జీవితాంతంలో, జీవిత ఆఖరి చరమాంకంలో వీళ్ళు పొందడానికి అవకాశాలు ఉంటాయి.